సిపిఐఎం ప్రధాన కార్యదర్శి, భారతదేశంలో ఉన్న ప్రసిద్ధ రాజకీయ నాయకుల్లో ఒకరైనటువంటి సీతారాం ఏచూరి ఆరోగ్యం గురించి నిన్న రాత్రి హఠాత్తుగా ఆందోళనకరమైన వార్తలు వచ్చాయి. అది కూడా అర్నబ్ గోస్వామి, రిపబ్లికన్ టీవీ, ఆ తర్వాత బెంగళూరు నుంచి వెలువడే డైలీ న్యూస్ అనాలిసిస్ డిఎన్ఏ అనే పత్రిక, ఇవి ఇచ్చిన తర్వాత ఎన్డీటీవీ కూడా ఇచ్చింది. ఏంటి, సీతారాం ఏచూరి వెంటిలేటర్ మీద ఉన్నారు, క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నారు అని ఒకరిద్దరు అయితే ఆయన జీవిత విశేషాలు కూడా చెప్పడం మొదలుపెట్టారు. అది చూడగానే అర్థమవుతుంది, వెంటిలేటర్ మీద ఉండటం అంటే వెంటిలేటర్ మీద ఉండటం అనేక అర్థాల్లో వాడతారు. కానీ శ్వాసకోశ సంబంధమైన వ్యాధి, రెస్పిరేటరీ ప్రాబ్లం లేదా లంగ్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్లకు వెంటిలేటర్ వాడడం వేరు. మనం చూస్తుంటాం మామూలు కొంతమంది చిన్న వయసు వాళ్ళు కూడా ఒక మొబైల్ సిలిండర్ లేదా మొబైల్ అది ఆక్సిజన్ పెట్టుకొని తిరుగుతుంటారు చాలా సులభంగా. సీతారాం ఏచూరి ఆగస్టు పంతొమ్మిది ఇరవై తేదీల్లో హఠాత్తుగా ఒక లంగ్ ఇన్ఫెక్షన్, ఊపిరితిత్తుల్లో కొంత ఇన్ఫెక్షన్ చేరిందని చెప్పి ఆయన అఖిల భారత All India Institute of Medical Sciences ఎయిమ్స్లో చేరారు. ఇది ఏమీ కొత్త విషయం కాదు. అప్పటి నుంచి ఆయన చికిత్స పొందుతున్నారు. ప్రతి వారం సిపిఐఎం వాళ్ళ అధికార పత్రిక పీపుల్స్ డెమోక్రసీలో బులెటిన్ ఇస్తున్నారు. ఆయనకు తెలిసిన వాళ్లకు, రాజకీయ వర్గాలకు అందరికీ కూడా ఈ విషయం తెలుసు. అలాగే ఎయిమ్స్లో డాక్టర్స్ కూడా చాలా ప్రత్యేక శ్రద్ధతో ఆయనకు చికిత్స చేస్తున్నారు. ఒక చిన్న బృందంగా కూడా ఎప్పటికప్పుడు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. ఎందుకంటే భారత రాజకీయాల్లో, కమ్యూనిస్టు ఉద్యమంలో ఆయనకున్న ప్రాధాన్యత, జేఎన్యూలో విద్యార్థి నాయకుడిగా బయలుదేరి అంచెలంచెలుగా ఎదిగి చాలా కీలక సన్నివేశాలు. ఇప్పుడు మాట్లాడితే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు చంద్రబాబు నాయుడు చక్రం తిప్పాడు అంటుంటారు. నేను ఆయనే తక్కువ చేయట్లేదు, ఆయన పాత్ర ముఖ్యమైనదే. కానీ హరికిషన్ సింగ్ సుర్జిత్ అసలైన కీలక వ్యక్తి ఆ సందర్భాల్లో. అప్పుడు సుర్జిత్తో పాటు జ్యోతిబాస్తో పాటు తిరిగిన వ్యక్తి సీతారాం ఏచూరి. చాలా విస్తారమైన సంబంధాలు, పాటు విడుపులు వీటన్నిటితో రాజకీయాల్లో ముఖ్య పాత్ర వహిస్తూ ఉంటారు. అలాగే ఇంకా ఈ ఛానల్స్ ఇవన్నీ విస్తరించక ముందు నుంచి కూడా వాటిలో ఎప్పటికప్పుడు వ్యాఖ్యానం చేస్తూ ప్రజలకు అందుబాటులో తెచ్చి ఉపన్యాసాలు చేసి, ఆయన తెలుగువాడు కావటం తెలుగు వాళ్లకు ప్రత్యేకించి మరింత అనుబంధం. సో ఈ నేపథ్యంలో ఆయన ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతూ ఉన్నారు. ఎప్పటికప్పుడు అనేక కథనాలు ఇచ్చారు వీళ్ళు. ఇప్పుడు ఆయన కొంత అనారోగ్యం వచ్చింది, ఆయన దాని నిమిత్తం చికిత్స తీసుకుంటున్నారు.
ఈ పరిస్థితుల్లో హఠాత్తుగా ఏదో వెంటిలేటర్ మీద ఉన్నారు అది ఇది అని నిన్న కొంచెం కావాలని సందేహాలు పెంచే విధంగా రిపబ్లిక్ న్యూస్ వార్త ఇవ్వటం, అదైన తర్వాత అనేక మంది కొంత ఆందోళనతోనూ లేదా ప్రశ్నలు వేస్తూ వచ్చారు. తర్వాత మళ్ళీ సిపిఎం ఒక ప్రకటన విడుదల చేసింది. ఆయన కోలు ఆయన చికిత్సకు స్పందిస్తున్నారు, సానుకూలంగా స్పందిస్తూ ఉన్నారు, ఆయన ఆరోగ్య పరిస్థితి స్థిరంగా ఉంది అని. కాబట్టి ఇది స్వాగతించాల్సిన విషయం. ఆయన త్వరగా కోలుకోవాలని మనం అంతా కోరుకోవాలి. ఎందుకంటే చాలామంది ఈవెన్ కమ్యూనిస్టులు కాని వాళ్ళు కూడా సీతారాం ఏచూరి తొందరగా కోలుకోవాలి, ప్రజల కోసం పనిచేసేటటువంటి అలాంటి ముఖ్య నాయకులు, మేధావులు, ప్రజాస్వామికవాదులు ఈ సమయంలో దేశానికి చాలా అవసరం. అలాగే ఆయన కూడా డెబ్భై రెండేళ్ల వయస్సు, ఇప్పుడున్న కాలంలో మరీ పెద్ద వయసు ఏం కాదు కదా, కాబట్టి తప్పకుండా ఆయన కోలుకుంటారు అని మనం ఆశించవచ్చు. రెండవది, హఠాత్తుగా సందేహాలు పెంచే విధంగా ఇలాంటి వార్తలు ఇచ్చి తికమకపరిచే ప్రయత్నం కూడా సమంజసం కాదని చెప్పాలి. ఆసుపత్రి నుంచి బులెటిన్ విడుదలైతే అది వేరే విషయం, వాళ్ళు ఏమీ చేయలేదు, వాళ్ళు ఇప్పటివరకు ఏమీ చెప్పింది లేదు. ఉన్నంతలో నమ్మకంగా ఆ చికిత్స జరుగుతుంది. పెద్ద వయస్సు అంటే డెబ్భై ఏళ్ళు దాటాయి కాబట్టి జాగ్రత్త తీసుకుంటారు కదా, అందులో ముఖ్యమైన నాయకుడు కాబట్టి. సో ఆందోళనకైతే ఇప్పుడు అవకాశం లేదు, ఆయన అవసరం లేదు. ఆయన చికిత్సకు చక్కగా స్పందిస్తూ ఉన్నారు, కోలుకుంటున్నారు. రెండవది, వైద్య నిపుణులు కూడా ఇట్లాంటి వాటిని అధిగమించే అవకాశం ఉంటుంది అని కూడా స్పష్టంగా చెప్తూ ఉన్నారు. వెంటిలేటర్ అనే మాట చాలా క్లిష్టంగా ఉందనే మాట బయట అనే మా అనే దాన్ని ప్రచారంలో పెట్టడం ద్వారా సృష్టించిన ఆందోళనను మటుకు ఆందోళనకు ఏమాత్రం అవసరం లేదని ఇప్పుడు చెప్పాల్సి ఉంది. ఆ ప్రకటన కూడా చాలా సానుకూలంగా సానుకూలంగా స్పందిస్తున్నారనే విధంగానే ఆ ప్రకటన ఉంది.